కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారు తల్లి ఆ అమ్మవారు. భక్తులు ఎంతటి ఆపదలో ఉన్నా సరే వారిని కంటికి రెప్పలా కాపాడుతూ వారిని కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది. ఈ అమ్మవారిని దర్శించుకుంటే చాలు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంతకీ ఈ అమ్మవారు ఎవరు, ఎక్కడున్నారు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే బర్డ్ ఎక్స్క్లూసివ్గా అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని చూడండి.
ప్రస్తుతం నేను bhadradri kothagudem జిల్లా కరకగూడెం మండలం bhattupalli గ్రామం నుంచి 5 కిలోమీటర్లు జర్నీ చేసి వచ్చాను. మెయిన్ రోడ్ నుంచి దాదాపు 2 కిలోమీటర్లు అటవీ ప్రాంతంలో ఇక్కడికి వచ్చాను. కోతవేటు దూరంలోనే అమ్మవారు కొలువై ఉన్నారు. ఆవిడ ఎవరో కాదు, gubbal mangamma తల్లి. ఇక్కడికి వచ్చి భక్తులు ఎవరైతే ఉంటారో అమ్మవారిని ఏ కోరిక కోరినా కూడా అమ్మవారు వెంటనే నెరవేరుస్తారన్న విశ్వాసం అయితే భక్తుల్లో ఉంది.
అంటే వాస్తవంగా ఆయనకు పాములు కూడా వచ్చేదా పత్తి గారికి?
ఏమైనా అన్నాడు, మనం చూడలే కదా, సరే మనకు తెలియదు కాబట్టి.
నాకే దెబ్బకే భయం అయింది ఈ పాములా అని. అడిగి అడగమంటుండు. నన్ను కూడా అడిగిండు 2 సార్లు, నేను చేసిన కదా, తర్వాత ఇక అర్థమైపోయింది ఆయన.
ప్రస్తుతం నేను గుబ్బలి మంగమ్మ ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయానికి కుడివైపున శివలింగం ఉంటుంది, వాగులో ఉంటుంది. ఆ శివలింగం వద్ద ఉన్నాను. మనం చూడొచ్చు విజువల్స్లో ఆ శివలింగం. ఇక్కడ పాము పడగ కూడా ఉంది. శివలింగానికి ఇక్కడ వస్త్రాన్ని ఉంచారు. రేపు కొన్ని కార్యక్రమాలు కూడా ఉన్నాయంట. పూలను కూడా ఇక్కడ ఉంచడం జరిగింది. పూలతో అలంకరిస్తారు. ఇక్కడికి కోతులు కూడా వచ్చి ఇక్కడ పెట్టే ప్రసాదాలు ఏవైతే ఉంటాయో వాటిని కోతులు కూడా స్వీకరిస్తూ ఉంటాయి. అవంతా కూడా ఎంతో భక్తితోటి అటు గుబ్బల మంగమ్మ, ఇటు కుడివైపున శివలింగం, ఇక్కడ శివుడు కొలువై ఉన్నారు. అటేమో ఎడమ వైపున అంటే ఆలయానికి ఎడమ వైపున కొమ్మాలమ్మ తల్లి.
చుట్టూ దట్టమైన అడవి, ఆ అడవి మధ్యలో 24 గంటలు ప్రవహించే ఒక వాగు. ఆ వాగు మధ్యలో కొలువై ఉన్నారు శ్రీ శ్రీ గుబ్బాల మంగమ్మ తల్లి. ఆ అమ్మవారికి ఎడమవైపున కొమ్మలమ్మ తల్లి, కుడివైపున జలలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఎంతో ఆహ్లాదకరంగా మరెంతో ఆధ్యాత్మికతగా ఉంటుంది ఆ ప్రాంతం. ఇంతకీ ఆ అమ్మవారు ఎక్కడో కాదు, తెలంగాణలోని badradri kothagudem జిల్లా కరకగూడెం మండలంలోని bhattupalli గ్రామ సమీపంలో ఉన్నారు. Bird Media బృందం హైదరాబాద్ నుంచి బయలుదేరి 275 కిలోమీటర్లు ప్రయాణించి bhattupalli గ్రామానికి చేరుకుంది. ఆ గ్రామం నుంచి మణుగూరు వెళ్లే రహదారిపై 3 కిలోమీటర్లు వచ్చిన తర్వాత అడవిలోకి 2 కిలోమీటర్లు నడిస్తే గుబ్బాల మంగమ్మ తల్లి ఆలయం వచ్చింది. వాగులో ఉన్న అమ్మవారిని చూస్తే నిజంగా ఏదో తెలియని పాజిటివ్ వైబ్రేషన్ అక్కడ కనిపించింది.
బాహ్య ప్రపంచానికి ఇంకా తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ నేపథ్యంలోనే మన బర్డ్ టీం హైదరాబాద్ నుంచి దాదాపు 275 కిలోమీటర్ల మేర ప్రయాణించి ఇక్కడికి వచ్చింది. ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే వాగు ఉంటుంది. ఇప్పుడు మన కెమెరామెన్ గణేష్ చూపిస్తున్నాడు. వాగులో అమ్మవారు కొలువై ఉన్నారు. ఎంత వరద వచ్చినా కూడా అమ్మవారికి సంబంధించిన టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్కి ఏమీ కాదు, చెక్కు చెదరలేదు. ఎందుకంటే గతంలో వరదలు వచ్చిన సమయంలో కూడా ఇప్పుడు నేను ఏదైతే దిగుతున్నానో ఇక్కడ నుంచి కూడా ఆ నీటి ప్రవాహం అన్నది వెళ్తూ ఉంటుంది. అక్కడ మనకి విజువల్స్లో దూరంలో కనిపిస్తుంది gubbal mangamma తల్లి. అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారు. ఆ పక్కనే ఈ గ్రామానికి సంబంధించి అంటే bhattupalli గ్రామం నుంచి ఇప్పుడు నేను ఏదైతే ఉన్నానో అమ్మవారి ఆలయం ఈ వాగు దగ్గర ఇక్కడికి 5 కిలోమీటర్లు ఉంటుంది. మెయిన్ రోడ్డు వరకు 3 కిలోమీటర్లు ఆ గ్రామం నుంచి రావాలి. మళ్ళీ అక్కడ నుంచి లోపలికి అటవీ ప్రాంతం గుండా 2 కిలోమీటర్లు రావాలి. వస్తేనే ఇక్కడ ఈ వాగు ఉంటుంది. ప్రస్తుతం వాగులో నీటి ప్రవాహం తక్కువగా ఉందని మనం చెప్పాలి. వర్షాకాలం మాత్రం ఇదంతా కూడా ప్రవాహం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఏ కోరికలు కోరినా కూడా అమ్మవారు నెరవేరుస్తారన్నట్లుగా భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూడొచ్చు అమ్మవారికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏంటి, అమ్మవారికి సంబంధించిన చరిత్ర ఏంటి. ఆ పక్కనే కొమ్మాలమ్మ అంటే గ్రామ దేవత ఉంటారు. ఆ కొమ్మాలమ్మకి సంబంధించిన చరిత్రతో పాటు అక్కడ శివుడికి సంబంధించిన శివలింగం కూడా ఉంటుంది. దానికి సంబంధించిన ఇక్కడ మనం చూడవచ్చు ఒక వాగు. ఆ వాగులో నీటి ప్రవాహం కూడా వెళ్తుంది. ఈ వాగులో నుంచే మనం ముందుకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. మనం అమ్మవారి ఆలయానికి అతి సమీపంలో ఉన్నాము. మరొక 100 మీటర్లు మనం వెళ్తే అమ్మవారి ఆలయానికి చేరుకుంటాము. ఈ వాగు గుండానే వెళ్ళాల్సి ఉంటుంది. వర్షాకాలం అయితే ఈ వాగు, ఇప్పుడు నేను ఏదైతే ఇక్కడ వాగులో నిలబడి ఉన్నానో నాకు దాదాపు 3 రెట్లు పైన ఆ హైట్లో నీటి ప్రవాహం అన్నది ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా భక్తులు వస్తూ ఉంటారు, అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారిని దర్శించుకుంటే మనసులో భక్తులు ఏదైతే కోరుకుంటారో అవన్నీ అమ్మవారు నెరవేరుస్తారు అన్నట్లుగా భక్తులంతా కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. చీకటి అయినా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళంతా కూడా ఆ అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు ఏవైతే ఉంటాయో ఆ మొక్కులు వాటన్నిటిని కూడా అమ్మవారికి తమ కోరికలన్నీ కూడా కోరుకుంటూ ఉంటారు. మొక్కులు ఏవైతే ఉంటాయో వాటిని చెల్లిస్తూ ఉంటారు. ఆ రకంగా భక్తులు ఇక్కడికైతే అధిక సంఖ్యలోనే వస్తూ ఉంటారు. మనం విజువల్స్లో చూడొచ్చు, మన కెమెరామెన్ గణేష్ చూపిస్తున్నాడు. మరి కాసేపట్లోనే మనం అమ్మవారి ఆలయానికి అయితే
తమ కోరికలు నెరవేరడంతో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులను చెల్లించుకుంటున్నారు. జలలింగేశ్వర స్వామిని దర్శించుకుని భక్తి పారవశ్యంతో మునిగిపోతున్నారు. తమ అనుభవాలను అక్కడ కొలువై ఉన్న దేవతల మహిమను బర్డ్ మీడియాతో పంచుకున్నారు పలువురు భక్తులు.
gubbal mangamma అమ్మవారి ఆలయానికి చేరుకున్నాము. మనం దాదాపు bhattupalli గ్రామం నుంచి 5 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చాము. చూడొచ్చు విజువల్స్లో మన కెమెరామెన్ గణేష్ చూపిస్తున్నాడు. అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడికి వచ్చి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటే.
నా పేరు శ్రీకాంత్, ములుగు జిల్లా తాడవాయి మండలం, బీరెల్లి గ్రామం.
పినపాక కాన్స్టిట్యూషన్లో bhattupalli దగ్గర మన గుబ్బల మంగమ్మ దేవన వెలిసినది. ఇక్కడ అనేక మంది భక్తులు వస్తుంటారు. పిల్లలు పుట్టిన దంపతులు కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత వచ్చి వాళ్ళకు తోచేంత సహాయం చేస్తున్నారు. 100 రూపాయలు, 1000 రూపాయలు ఎంత అంటే వాళ్ళకు మనం ఎంత ఉంటే వాళ్ళు అంత ఇస్తున్నారు. తాగిన భర్తలు ఉన్నా కూడా వాళ్ళ భార్యలు వచ్చి మొక్కుకుంటే వాళ్ళు తాగుడు బంద్ చేసిన తర్వాత కూడా వాళ్ళు వచ్చి ఇక్కడికి దేవునికి ఎంతో అంత సహకరిస్తారు, వాళ్ళకు సహకరిస్తున్నారు. ఇది హైదరాబాద్కు 300 కిలోమీటర్ల లోపల ఉంటుంది. కావున ఇక్కడ ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా మనసులో అనుకున్నా కూడా నెరవేరుస్తున్నాయి. ఇక్కడ రైతులు కూడా దగ్గర ఇక్కడ పంటలు పండకపోతే కూడా వచ్చి ఇక్కడ మొక్కుకున్న తర్వాత పంటలు కూడా అనేక పంటలు పండినాయి ఇక్కడ లోకల్గా పంటలు. కావున నేను కూడా మొక్కుకున్నాను, అది నెరవేరిన తర్వాత నేను కూడా ఎంత నా తోచిన సాయం చేస్తాను. నేను ఇక్కడికి వచ్చినాక ఆహ్లాదంగా ఉంటుంది, మంచి బ్యూటిఫుల్ నేచర్. ఇక్కడ కూర్చున్నా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంత దూరం వచ్చి బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ మనకు ఏది అనుకున్నా కూడా తప్పకుండా నెరవేరుస్తుంది. మన మనసులో అనుకుని పోతే అది నెరవేరిన తర్వాత ప్రతి భక్తుడు వచ్చి కూడా ఇక్కడ ఎంతో చేతనంత సాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నుంచి ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ మనం మొక్కుకున్న మాత్రం కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.
భక్తులు అమ్మవారిని దర్శించుకుంటే పెళ్ళిళ్ళు కాకపోతే పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అన్నట్టుగా ఇక్కడ అయ్యగారు ఎవరైతే ఉన్నారో అయ్యగారు గతంలో ఒకసారి చెప్పారు. అలానే పిల్లలు కలగని దంపతులు ఎవరైతే ఉంటారో ఆ దంపతులకు కూడా పిల్లలు కలుగుతారు. ఈ రకంగా భక్తులు ఎవరైతే వచ్చి తమ కోరికలను అమ్మవారి ముందుంచి నెరవేర్చాలని అడుగుతారో వారి కోరికలను అమ్మవారు నెరవేరుస్తారు. ఆ తర్వాత భక్తులు తమ మొక్కులను కూడా ఇక్కడికి వచ్చి చెల్లించుకుంటూ ఉంటారన్నట్టుగా ఇక్కడ ఉన్న అయ్యగారు చెప్పారు.
సంతానం కలగని దంపతులు, ఆర్థిక ఇబ్బందితో సతమతమవుతున్న ప్రజలు, పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువగా అమ్మవారిని దర్శించుకుంటారని తెలిపారు ఆలయ ప్రధాన అర్చకులు ప్రణవచార్యులు.
నమస్కారం అండి. నా పేరు విశ్వజ్ ప్రణయచారి. ఈ యొక్క గుబ్బల మంగమ్మ తల్లి ఆలయ ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ అమ్మవారు కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చే అమ్మవారు. ఈ యొక్క అమ్మవారిని ప్రతిష్ఠించి ఇప్పుడు 8 నెలలు అవుతుంది. ఈ యొక్క అమ్మవారు ప్రతిష్ఠించిన కాలం నుంచి భక్తులు కొంగు బంగారంగా నిలిచి వారి కోరికలన్నీ కూడా నెరవేరుస్తున్నాయి. మొన్న అనుకోకుండా ఒక అమ్మవారు కోర్టు సమస్యలతో బాధపడుతూ ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళాక ఆమె పని 3 రోజుల్లో అయిపోయింది. ఆ అమ్మవారికి వెండి కళ్ళు చేపిస్తానని చెప్పేసి మొక్కుకుందట. అమ్మవారు ఎల్లుండి వచ్చేసి ఆ యొక్క అమ్మవారికి కళ్ళు సమర్పిస్తుంది. ఇక్కడ పెళ్లి కాని వారికైనా కూడా సర్వత్రా కూడా కళ్యాణ యోగ్యత తొందరగా నెరవేరుతుంది. ప్రతి ఒక్కరికి కూడా కోరిన కోరికలు కొంగు బంగారంగా నిలుస్తుంది. గుబ్బల మంగమ్మ తల్లి bhattupalli గ్రామం నందు వెలిసి ఉంది. కరకగూడెం మండలం, bhadradri kothagudem జిల్లా, మణుగూరు నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం ఉంటుంది. భక్తులు ప్రతిరోజు కూడా దర్శనానికి వచ్చేసి అమ్మవారికి స్వయంగా కుంకుమార్చన, అభిషేకాలు కార్యక్రమాలు నెరవేర్చుకుంటారు.
పెళ్ళి కాని వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయి. పిల్లలు లేని వారికి కూడా సత్సంతానం తొందరగా అందుతుంది. ఈ యొక్క అమ్మవారు అంటే పాము నీడలో ఉంటుంది. అంటే కాలసర్పదోషము, కుజదోషం ఉన్నవారికి త్వరగా నెరవేరట కొరకు అమ్మవారు ఇక్కడ ఆ యొక్క ఆదిశేషుడు కింద పడగగా రూపంలో అమ్మవారు కొలువై ఉంది. ఈ యొక్క ప్రాంగణంలో లక్ష్మీ నరసింహస్వామి కూడా వెలిశాడు. ఇప్పుడు ఆ యొక్క స్వామివారు ఏ విధంగా అయితే వెలిశాడో రేపు అంటే అయోధ్య రామ మందిర ప్రతిష్ట కాలమందు శ్రీ ప్రసన్న ఆదిలక్ష్మీ నారసింహస్వామి అంటే మేము లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠిద్దాం అనుకునే లోపల స్వామివారే మా కోసం హైదరాబాద్ వాస్తవ్యులు తిరుమలగిరి జీవన్ కుమార్ హైకోర్టు లాయర్ గారు స్వామివారి విగ్రహాన్ని ఇప్పించారు. రేపు అయోధ్య రామ మందిర ప్రతిష్ట కాలంలో 12:29:32 ప్రతిష్ట జరగనున్నది. ఆ యొక్క స్వామివారు కూడా ఇప్పుడు ఆ యొక్క స్థలం కూడా స్వామివారు ఒక బండ రూపంలో కొలువై ఉన్నాడు.
వాగులో కొలువై ఉన్న జలలింగేశ్వర స్వామి వారిని నుదుటితో తాకితే చాలా మెత్తగా ఉంటుంది. భక్తులు తమ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి అలా చెప్పుకుంటూ ఉంటారు.
తల అది నుదురానమ్మా కండవ చేస్తాను నుదురు దానికి ఏం కాదు.
డైరెక్ట్
అందరికీ నమస్కారం అండి. నా పేరు సరస్వతి, మాది కరకగూడెం మండలం, bhattupalli గ్రామస్తులు మేము. ఇక్కడ గుబ్బల మంగమ్మ కాడ శివాలయం వెలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. భక్తులు ఎవరు వచ్చినా వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతున్నాయి. పట్టుకుంటే మెత్తగా తగలడం, అనుకున్నదల్లా జరిగిపోవడం జరుగుతుంది. అందుకని భక్తులు కూడా ఎక్కువ రావడం, అభిషేకాలు చేయించుకోవడం జరుగుతున్నాయి.
నా పేరు అంజలి, సమర్థ bhattupalli మాది. ఇక్కడ మనకి రామలింగేశ్వర స్వామి వెలవడం మాకు ఒక చాలా ఆనందంగా ఉంది. ఈ పరిసర ప్రాంతాలలో మనకి అసలు లేదు శివాలయం అంటూ. ఆ భగవంతుడు మా కోసమే వెలిసాడేమో అనే ఒక గొప్ప అనుభూతి. ఆయన్ని పట్టుకుంటే అసలు మన శరీరం మన స్వాధీనం తప్పుతున్నది అనే ఒక చక్కటి ఫీలింగ్ వస్తుంది అన్నమాట మనకి. ఆ దేవుణ్ణి ఎంత అన్నా కూడా ఏమీ చెప్పలేను మాటలల్లో. స్వామి శరణం.
సమతబెట్టుపల్లి అండి, సమతబెట్టుపల్లి. నా పేరు లక్ష్మి అండి, గుమ్మడివల్లి లక్ష్మి. మాది సమతబెట్టుపల్లి అండి, కరకగూడెం మండలం. నా పేరు గుమ్మడివల్లి లక్ష్మి అండి. ఇక్కడ శివాలయంలో వెలవడము, గుబ్బల మంగమ్మ వెలవడం మా ఊరికే ఆనందకరంగా ఉందండి.
జలలింగేశ్వర స్వామి మహిమను Bird Media టీంతో పంచుకున్నారు అర్చకులు ప్రణవచార్యులు. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. నా పేరు ఈశ్వరోజ్ ప్రణయచారి, శ్రీ జలలింగేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకుని. bhattupalli గ్రామం, కరకగూడెం మండలం, bhadradri kothagudem జిల్లాలో నందు గుబ్బల మంగమ్మ తల్లి ప్రాంగణంలో శ్రీ జలలింగేశ్వర స్వామివారి ఇక్కడ వెలుస్తానని చెప్తే స్వామివారి ఆజ్ఞ ప్రకారం ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అనేది చేశామండి. ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసే సమయంలో స్వామివారికి నామం శివాలయం అని మాత్రమే నామకరణం పెట్టుకోవాలనుకున్నాం. కాకపోతే స్వామివారు పాము రూపంలో దర్శనమిచ్చేసి నాకు ఇక్కడ జలలింగేశ్వర స్వామి నామకరణం కావాలని చెప్పగా ఆ రోజు స్వామివారి ప్రకారంగా ఇక్కడ స్వామివారికి జలలింగేశ్వర స్వామిని నామకరణం చేశాము. స్వామివారు ప్రతి ఒక్క శివాలయంలో కూడా ఉత్తరం ప్రాణమట్టం ఉంటుంది. ఈ యొక్క శివాలయంలో మాత్రమే తూర్పు ప్రాణమట్టంగా స్వామివారిది నీళ్ళు అనేది పడతాయి. అలాగనే భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ఇక్కడ వివాహం కాని వారికి, కుజదోషం ఉన్నవారికి, సంతాన ఇబ్బందిగా ఉన్నవారికి అందరికీ కూడా సమస్తము కూడా సర్వత్రా కూడా స్వామివారిని కోరుకున్న వారికి కొంగు బంగారంగా నిలుస్తున్నాడు. ఆ విధంగానే స్వామివారికి దారపాత్ర రమేష్ సారు, జరపల రమేష్ గారు ఇచ్చారు. తర్వాత నళిని మేడం గారు నాగభరణం ఇచ్చారు. తర్వాత వేరే నాగరాజేశ్వరి మేడం గారు ఈ యొక్క స్తంభాన్ని చేయించారు. ఇంకా అట్లా భక్తుల పరంగా అమెరికా నుంచి వాసవన్ మీనన్ గారు స్వామివారికి కళ్యాణమూర్తులు, శివపార్వతులు విగ్రహాలు ఇచ్చారు. ఇక్కడ భక్తులకు నిత్యం కూడా అభిషేకాలు స్వయంగా వారి చేత చేయిస్తామండి. స్వామివారిని పట్టుకుంటే స్వామివారు మెత్తగా తగులుతారు, వైబ్రేషన్స్ వస్తాయి. అంటే ఒకరికి శివుడు వచ్చి మాట్లాడినట్టుగా అనిపిస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వారికి స్వామివారి దర్శనం అనేది పూర్తిగా స్వచ్ఛంగా ఇస్తారు ఇక్కడ.
ఎంతో మహిమ కలిగిన గుబ్బాల మంగమ్మ తల్లి జలలింగేశ్వర స్వామి వార్లకు సంబంధించిన సమాచారం బాహ్య ప్రపంచానికి మరింత తెలియాల్సిన అవసరం ఉందన్నారు ములుగు జిల్లా తాడ్వాయి మండలం బీరెల్లె గ్రామానికి చెందిన పంతులు బాబుగారు. మేడారం సమ్మక్క సారలమ్మ దర్శించుకునే భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆయన తెలిపారు.
Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలమైన bhattupalli గ్రామం నుంచి ఈ గ్రామ సమీపంలో ఒక జీవనది లాంటి చిన్న సెలయేరు, ఆ సెలయేరు ఆనుకొని వెలిసిన గుబ్బల మంగమ్మ తల్లి దేవతను దర్శించుకోవడానికి వచ్చాను. ఆ నోట ఈ నోట విని కొద్దిగా అంటే మంచి అత్యంత శక్తివంతమైన దేవత, కోరిన కోరికలు తీరుస్తున్నాయని భక్తుల విశ్వాసము, ప్రగాఢ నమ్మకం కొంతమంది తెలియపరిచినందున నేను వచ్చాను వరంగల్ నుండి. సరే, ఏదో నా పిల్లల కోసం, నాకు ఉన్నదే ఇద్దరు బాబులు, ఆ ఇద్దరు బాబుల కోసం మీడియాలో పనిచేశారు కాబట్టి ఇంకాస్త ఇంకా కొద్దిగా ఉన్నత స్థానానికి చేరాలని నేను కోరుకున్నాను. దాదాపుగా వాళ్ళిద్దరూ హాయిగా ఉన్నారు. ఇంకా ఈ గుడి, ఈ సమీపంలో ఉన్న శివాలయం కావచ్చు, ఇవన్నీ ఇంకా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. దానివల్ల మేడారం సమ్మక్క సారక్క తల్లిని దర్శించుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి రిటర్న్ తిరుగు ప్రయాణం మణుగూరు కానీ భద్రాచలం కానీ ఇంకా దిగువకి వెళ్ళేవాళ్ళు ఈ దేవతను దర్శించుకొని వాళ్ళ కోరికను, అంటే సరే భర్తల విషయం కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, మరి నిరుద్యోగులు అయితే వాళ్ళ నిరుద్యోగ విషయం, వాళ్ళ వాళ్ళ బాధలు తల్లిని నిండైన మనసుతో కోరుకుంటే తప్పకుండా తీరుతాయనే ఒక అచంచల విశ్వాసంతో వస్తున్నారు. అది ఇంకా ఈ దేవత విషయంలో ఇంకా కాస్త ఎండోమెంట్ వాళ్ళు కానీ లేకపోతే స్థానిక దాతలు కానీ కొద్దిగా ముందుకు వచ్చి మరింత దాన్ని వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
నిత్యం రణగొణ ధ్వనుల మధ్య ఉండే నగరవాసులు దట్టమైన అడవిలోని వాగులో వెలిసిన ఇలాంటి ఆలయాన్ని సందర్శిస్తే వారికి ఎంతో ప్రశాంతత వాతావరణంలో గడిపిన ఫీలింగ్ కలుగుతుంది. మరోవైపు టూరిజం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. మరి హైదరాబాద్ వాసులే కాకుండా పలు నగరాల్లో నివసించే ప్రజలు ఎప్పుడైనా ఇలాంటి ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది. ఆ దిశగా మీరు ఆలోచిస్తారని Bird Media ఆశిస్తుంది.